వేరే వేరే వాళ్ళతో బైక్స్ మీద వెళ్తుంది. ఎవరు అంటే వాళ్ళ బ్రదర్ బ్రదర్ అంటుంది. సర్లే అంటే నా ఇష్టం, నేను ఇలాగే ఉంటానని చెప్పేసింది.
మీ గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి breakup అయింది.
ఎందుకు లేదు? breakup అయితే మళ్ళీ ఇంకొక అమ్మాయి వద్దా? సెకండ్ లవర్ వద్దా?
అలాంటిది వద్దు, టైం వేస్ట్.
అంటే ఇట్లా అంటుంటారు కదా, సెకండ్ లవ్ ద్వారా అది బాగుంటది, ఫస్ట్ లవ్ కన్నా సెకండ్ లవ్ the best అని.
అలాంటివి ఏం లేవు నాకు అసలు.
ఏం లేవా? సరే, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఎట్లా ఉంది?
ప్రజెంట్ జనరేషన్ వచ్చేపాటికి అమ్మాయిలు మొత్తం ఫేక్గా ఉన్నారు, బాయ్స్ వచ్చేపాటికి ట్రూలో ఉన్నారు. That's why.
అంటే ఎందుకు అమ్మాయిలు అట్లా ఫేక్ అయిపోతున్నారు?
ఎందుకంటే మనీ ఉన్నాయి కాబట్టి మనీ కోసం ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు.
ఉమ్,
ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరి దగ్గర మనీ ఉంటే మార్నింగ్ వచ్చేసరికి వేరే వాళ్ళతో ఉంటున్నారు, ఆఫ్టర్నూన్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు, ఈవినింగ్ టైం వచ్చేసరికి ఇంకోటి వస్తున్నాడు.
ఉమ్, ఉమ్. అంటే
మళ్ళీ వాళ్ళని నమ్మలేకపోతున్నాం మెయిన్ వచ్చేసరికి. అందుకని
మీకు అట్లా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఏమైనా అయిందా? అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
మెయిన్ వచ్చేసరికి మా ఫ్రెండ్కి అయింది, అందుకని నేను చెప్తున్నాను.
నిజం చెప్పండి, మీకే అయిందా?
మా ఫ్రెండ్కి అయింది, నాకైతే అవ్వలేదు.
ఓకే, ఎట్లా ఉండే అది తెలిసిన తర్వాత? ఎట్లా ఉండే మీ ఫ్రెండ్ రియాక్షన్?
మా ఫ్రెండ్ రియాక్షన్ వచ్చేసరికి వాడు సూసైడ్ చేసుకోపోయాడు. వద్దులే అనుకుని వాడు ఫాస్ట్లో మనం చేసుకున్నాడు, మా స్టడీ చేసుకోవడం, మా కాన్సన్ట్రేషన్ చేసుకున్నాడు.
ఓకే, సో అందుకేనా మీరు లవ్ వద్దు అని చెప్పేసి ఇట్లా అన్నా?
లవ్ వద్దని అనుకుంటున్నాను.
ఓకే బ్రో, మీ breakup స్టోరీ ఒకసారి చెప్పండి. అంటే మిస్టేక్ ఎవరిది, ఎందుకు అలా అయింది, మీకు ఇంట్రెస్ట్
breakup అంటూ ఏం లేదు బ్రో, నార్మల్గా జస్ట్ విడిపోయాం అంతే. ఈ ఫ్యామిలీ వద్దన్నారు, అందుకనే.
అంటే మీకు వేరే అమ్మాయి తగిలిందా, ఆమెకి వేరే అబ్బాయి తగిలాడా?
ఆ అమ్మాయికి ఏం తరగలేదు. ఆమె లవ్ చేసినట్టుంది. మేబీ నేను వచ్చేసరికి తను వేరే వాళ్ళతో క్లోజ్గా ఉంటుంది. వచ్చేసరికి నేను క్లోజ్గా నాకు నచ్చలేదు, క్లోజ్గా ఉంటాం.
నీకు ఎట్లా తెలిసింది క్లోజ్గా ఉందని?
నాకు కరెక్ట్గా వేరే వాళ్ళతో రోజు వేరే వేరే వాళ్ళతో బైక్స్ మీద వెళ్తుంది. ఎవరు అంటే వాళ్ళ బ్రదర్ బ్రదర్ అంటుంది. నేను డైరెక్ట్ అడిగాను, అసలు ఎవరు, నేను వేరే వాళ్ళతో మాట్లాడితే నేను ఊరుకోను అని చెప్పాను. సర్లే అంటే నా ఇష్టం, నేను ఇలాగే ఉంటానని చెప్పేసింది. సరే ఇలా అయితే నాకు వద్దులే, నేను breakup చెప్పేస్తున్నాను అని చెప్పేసాను.
ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది, ఎక్కడ ఉంది?
తను ఎక్కడుందో ఇప్పుడు నాకు ప్రజెంట్ తెలియదు, తను కూడా డిలీట్ చేశాను, ఎక్కడుందో కూడా తెలియదు. అప్పుడే ఆ స్టాప్ మొత్తం
మనకి బాధ అనిపించిందా అది చూసినప్పుడు?
మేబీ 3 days అంతే, ఇంకా ఎక్కువ ఎక్కువ ఉండదు. మన కాన్సన్ట్రేషన్ అంతే, స్టడీస్ మీద పెట్టేశాను, స్టడీస్లో ఉంటున్నాను.
సో ఇప్పుడు బయట లివింగ్ రిలేషన్షిప్ ఎక్కువైపోయింది బ్రదర్, దాని గురించి ఏమంటారు మళ్ళీ మీరు?
లీవింగ్ అంటే ఏం లేదు బ్రో, లీవింగ్ ఎలా ఉంటుంది, ఫ్రెండ్స్ అని అవ్వచ్చు, ఫ్రెండ్స్లా ఉంటారు కొంతమంది, ఫ్యామిలీస్తో ఒప్పించుకుని మనం ఉంటున్నారు చాలామంది. కొంతమంది వచ్చేసరికి ఫేక్గా ఉంటున్నారు.
మరి ఎట్లా ఒక అబ్బాయి నాకు మంచి వైఫ్ కావాలి, మంచి అమ్మాయి కావాలి, పెళ్లి చేసుకోవాలంటే దొరుకుద్దా మరి అమ్మాయి ఇప్పుడు ఈ కాలంలో?
అలాగా breakup కూడా అవుతుంది. ఇప్పుడు దొరకదు బ్రో.
మరి ఎట్లా మరి పెళ్ళి కావా?
వాళ్ళు ఇప్పుడు
అబ్బాయిల పరిస్థితి ఏంటి?
అబ్బాయిల పరిస్థితి ఇంకా సింగిల్సే బ్రో, ఎక్కువ ఇక్కడ సింగిల్సే, ఇంకా మింగిల్స్ ఎవరు లేరు.
ఫ్రెండ్స్.
వాళ్ళ వల్లే బ్రో మొత్తం అమ్మాయి, ఒక్క అమ్మాయికి మొత్తం బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది అమ్మాయి అందరికి, అమ్మాయిలకి. వాళ్ళు ఒక్కరు చేయడం వల్ల అమ్మాయిలను కూడా అందరు బ్యాడ్గా ఊహించేసుకుంటున్నారు. ఈ అమ్మాయి బ్యాడ్గా ఉంటుందంటే పక్కన వాళ్ళు కూడా వీళ్ళు కూడా బ్యాడ్గానే ఉంటారు, వీళ్ళ జోలికి వెళ్ళకూడదు అన్నట్టు ఉంటున్నారు.
మరి ఎట్లా మరి అలాంటి వాళ్ళకి ఏం చెప్తావు మరి అలాంటి అమ్మాయిలు?
అలాంటి వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు ఎక్స్పోజింగ్ చేయకూడదు, నీట్గా ఉండాలి. ఇప్పుడు ట్రెడిషన్, మన ట్రెడిషన్ వాడాలి కానీ పక్కన ట్రెడిషన్ వాడకూడదు. వాడు చూసేటట్టు చూస్తున్నారు కానీ పక్కన చూస్తున్నాడని వాళ్ళు ఓ ఎత్తేసుకుంటూ చూపిస్తే ఏముంటుంది బ్రో? మనలో మనం ఉండాలి అంతే.
మరి ఇప్పుడు బయట లవ్ స్టోరీ ఎవరు ఎక్కువ మోసం చేస్తున్నారు ప్రేమ లవ్లో
లవ్లో వచ్చేసరికి అమ్మాయిలే మోసం చేస్తున్నారు బ్రో.
ఈ కాలంలో?
ఈ కాలంలో అమ్మాయిలే చేస్తున్నారు, అమ్మాయిలే చేస్తున్నారు ఎక్కువ.
కాన్ఫిడెంట్గా చెప్తున్నావు అంట.
నాకైతే అది ట్రూగా అనిపిస్తుంది.
మరి ఆ మోసపోయే అబ్బాయిలకి ఏం చెప్తావు?
మోసపోయే అబ్బాయిలు మెయిన్ వచ్చేసరికి ఇప్పుడు బార్స్ అయిపోతున్నారు ఎక్కువ. ఇప్పుడు స్టూడెంట్స్ 10th class అబ్బాయిల నుంచే పోతున్నారు బ్రో. ఇప్పుడు జనరేషన్ వచ్చేపాటికి ఎవరు లేరు. మెయిన్ వచ్చేసరికి ఫస్ట్ జనరేషన్ నుంచి ఈ జనరేషన్ పోయింది.
సో ఓకే బ్రో, ఇప్పుడు మీ లైఫ్లో breakup అయింది, మీరు మళ్ళీ నార్మల్గా తీసుకున్నారు, మళ్ళీ జనరల్ లైఫ్లోకి వచ్చేసారు. సో కొందరు breakup అయిన తర్వాత సూసైడ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు? తల్లిదండ్రులు కూడా పక్కన పెట్టి సూసైడ్ చేసుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
బ్రో వాళ్ళు అసలు ఆలోచించకుండా చేసుకుంటున్నారు బ్రో. ఆడికి ఎంత లైఫ్ ఉంది, ఇది కాకపోతే ఇంకోటని నెక్స్ట్ చూసుకోవాలి, అది చూసుకోవట్లేదు. వాడికి ఇది తప్పు అని తెలుస్తుంది కాబట్టి తను వదిలేస్తే ఇంకోటి చాలామంది ఉన్నారు. నీకు మనీ ఉంటే ఎవరైనా ఏంటి, నీ పక్కన ఎవరో ఒకళ్ళు కూడా వస్తారు. నీ దగ్గర మనీ ఉండాలి కానీ ఎవరైనా వస్తారు అన్నట్టు ఉండాలి. అదే కానీ ఆ అమ్మాయి నన్ను వదిలేసింది, నేను చచ్చిపోతాను అంటే ఏముంటుంది? చచ్చిపోతే లైఫ్ ఏముండదు కదా. నువ్వు ఇప్పుడు చచ్చిపోతావు, దాంట్లో ఏం లేదు లైఫ్. చచ్చిపోయిన తర్వాత నేను 4 రోజులు చూసుకుంటారు, ఆ తర్వాత నువ్వెవరో కూడా తెలియదు. అలా ఉంటుంది సొసైటీకి అది.